ఫార్మర్స్ ఈరోజు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో భాగంగా మనము కళాశీ మన కళాశాలకు సంబంధించిన అధిక చీడపీడ తెగులు తట్టుకొని అధిక దిగుబడి hybrid B S S eight zero seven గత సంవత్సరము మరియు ఈ సంవత్సరం కూడా పెన్నెల మల్లారెడ్డి మామ, తర్వాత వాళ్ళ కొడుకు మురళీధర్ రెడ్డి సాగు చేయడం జరిగింది. మిగతా అంటే ఈ ఎయిట్ జీరో సెవెన్తో పాటు మిగతా కంపెనీల మిర్చి రకం కూడా సాగు చేయడం జరిగింది. ఈరోజు మనం దీనిలోనే ఈ పంటలోనే మనం రైతుల పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహిస్తున్నాం. వేసిన రైతు, సాగు చేసిన రైతు మాటల్లో విందాం ఎయిట్ జీరో సెవెన్ గురించి ఏ ఏ విధంగా ఉందో మొదటి
మేము పోయిన సంవత్సరం కూడా ఒక మేము పోయిన సంవత్సరం ఒక ఎకరంలో ఎయిట్ జీరో సెవెన్ కలష్ వాళ్ళది సాగు చేయడం జరిగింది.
గట్టిగా మాట్లాడు.
ఇది ఏంటి అంటే ఎర్లీ క్రాప్, మనకు అరవై రోజులలో క్రాపు రావడం జరుగుతుంది. ఇంకొకటి పోయిన సంవత్సరం ఇది నల్లిని తట్టుకున్నది. అందరి నల్లి వచ్చినా ఇది కొంచెం నల్లి అటాక్ తక్కువ ఉండి ఎర్లీగా క్రాప్ వచ్చి మారింది. దాని ఉద్దేశం ఉంచుకొని మళ్ళీ ఈ సంవత్సరం కూడా సాగు చేయడం జరిగింది. ఇవాళ ఫస్ట్ కోత తెంపడం జరుగుతున్నది. ఇది కొంచెం మన నల్లి తట్టుకొని కొంచెం ముడత కూడా తక్కువ వస్తుంది. అందుకోసమనే దీన్ని మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక ముప్పై ఐదు నుంచి వెళ్ళి ఎకరం మధ్యలో సాగు చేయడం జరిగింది.
అంటే మీరు ఇచ్చే సలహా మిగతా రైతు సోదరులకి?
ఇది మనకు లేబర్కు తెంపడానికి ఈజీగా ఉంటుంది. కాయ సైజు బాగా మంచిగా సైజు ఉంటుంది, వండరాడు సైజు ఉంటుంది. అందుకోసమని మాకు ఇక్కడ లేబర్ సమస్య బాగుంటుంది. దాని దృష్టి తెగుళ్ళ పరంగా నల్లి తట్టుకుంటుంది ఇది.
తెగుళ్ళ పరంగా మళ్ళీ తట్టుకుంది కొంచెం. సో క్రాప్ కూడా చూపించు, క్రాప్ చూపించు మురళి. కొమ్మలు పట్టుకుని కొమ్మలు పట్టుకుని. సో క్రాప్ కూడా చూడండి, చాలా చిక్కది క్రాప్ ఇది. ఇట్లా మిగతా రైతు సోదరులకు మీరు ఇచ్చే సలహా విత్తనం గురించి?
ఇది వేసుకో వేసుకోదగ్గ విత్తనము. మనకు ఎర్లీగా క్రాప్ వస్తుంది, ప్లస్ నల్లిని తట్టుకుంటుంది. మిగతా విత్తనాలతో చూసుకుంటే ఈ విత్తనం కొంచెం నల్లి కూడా తట్టుకొని మనకు ముందుగా క్రాప్ వచ్చే రకం.
సరే.